20 నుంచి 29 వరకు తిరుపతి పట్టణంలోని శిల్పారామంలో నిర్వహిస్తున్న ఖాదీ మహోత్సవ ఎగ్జిబిషన్ను తిరుపతి జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఖాదీ ఉత్పత్తులను ప్రోత్సహించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. శుక్రవారం శిల్పారామంలో రాష్ట్ర స్థాయి మార్కెటింగ్ మరియు పీఎంఈజీపీ ఎగ్జిబిషన్ను జిల్లా కలెక్టర్ ప్రారంభించి మాట్లాడారు. ఈ నెల 20 నుంచి 29 వరకు ఖాదీ మహోత్సవ ఎగ్జిబిషన్ తిరుపతి పట్టణంలోని శిల్పారామంలో పలు రకాల చేతి వృత్తి ఉత్పత్తులు పలు ప్రాంతాల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల నుంచి వచ్చి వారి ఉత్పత్తులు ప్రదర్శించి అమ్మకాలు జరుపుతున్నారని జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. తద్వారా ఖాదీ ఉత్పత్తులను ప్రోత్సహించిన వారు అవుతామని అన్నారు.